తగ్గించాలి, తగ్గించాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, ట్రూ అప్ ఛార్జెస్ వెంటనే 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 చేయాలి, ఒప్పందాన్ని వెంటనే చేయాలి, ట్రూ అప్ ఛార్జెస్ వెంటనే చేయాలి, కరెంట్ ఛార్జీలు పెంపుడు వెంటనే తగ్గించాలి, కరెంట్ ఛార్జీలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా కలిసి విజయవాడ సెంటర్లో ఉన్నటువంటి ఎస్సీ ఆపరేషన్కి సంబంధించినటువంటి వారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ వినతి పత్రంలో మేము ఏం మెన్షన్ చేసామంటే, ప్రజల మీద భారాలు, ఒక బిల్లు కట్టేటప్పుడు సామాన్యులు పడుతున్నటువంటి ఇబ్బందులు, దీంతోపాటు మూడు నాలుగు సంవత్సరాలుగా ట్రూ అప్ ఛార్జెస్ ప్రతి సంవత్సరంకి పోయినసారి ఇదే రోజుల్లో, అంతకితం సంవత్సరం ఇదే రోజుల్లో, ఆ పై సంవత్సరం ఇదే రోజుల్లో ఎంత కరెంటు కాలితే ఎంత వాడితే అంత ట్రూ అప్ ఛార్జెస్ పడతా ఉన్నాయి. మూడు సంవత్సరాలు కలిపి ఇదే బిల్లులో వస్తూ ఉన్నాయి. ఈ బిల్లులో రావటం మూలంగా సామాన్యులు, మధ్యతరగతి వర్గాల వారు, వ్యాపారస్తులు అన్ని రకాలుగా కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి నిత్యావసర సరుకులు పెరిగి పెరిగినాయి, అలాగే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరిగినాయి, అలాగే మున్సిపాలిటీలో యూజర్స్ ఛార్జీలు పెంచారు. దీంతోపాటు ఇప్పుడు కరెంటు ఛార్జీలు పెంచి గోల్డ్ ఊడగొట్టి వసూలు చేస్తా ఉన్నారు. వసూలు చేయడమే కాదు, మీటర్లు కూడా పీకుతూ ఉన్నారు సిబ్బంది పైన. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా ఒక మాట చెప్తారు, అధికారంలో లేకపోయినప్పుడు కూడా ఒక మాట చెప్తారు. ఎందుకంటే బషీర్బాగ్ సంఘటన మన అందరికీ కూడా గుర్తుంది. ఛార్జీలు తగ్గించాలి అని చెప్పి అడిగినటువంటి వ్యక్తుల మీద కాల్పులు జరిపి మరణానికి కారణమైనటువంటి వారు చూశారు. తర్వాత ఎన్నికల సమయంలో ఏం చెప్పారు చూశారు కదా, కరెంటు ఛార్జీలు పెంచము అని మూడు చోట్ల మాట్లాడారు. పులివెందుల, కర్నూలు, లేకపోతే విజయనగరం ఇలాంటి ప్రాంతాల్లో మేము పెంచము అని చెప్పని అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేను వేల కోట్ల రూపాయల భారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద, ఉదాహరణకు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో నూట యాభై నుంచి రెండు వందల కోట్ల రూపాయల వరకు ప్రతి నెల కూడా గోల్డ్ లోడ్ కొట్టి వసూలు చేస్తూ ఉన్నారు. దీనిపైగా మళ్ళీ పవర్ కట్లు, అప్రకటిత విద్యుత్ కోతలు, ఇదంతా కూడా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పిలుపునిచ్చింది, విద్యుత్ ఛార్జీలు పెంచద్దు, తగ్గించండి అని చెప్పి. అయినప్పటికీ కూడా ప్రభుత్వంలో ఎటువంటి చలనము లేదు. పైగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు ఎన్నికలకు ముందు పెంచనని చెప్పారు, ఇప్పుడు పెంచారు. జగన్మోహన్ రెడ్డి గారు అనేక అనేక మంచి కార్యక్రమాలు తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు వదిలేసిపోయినటువంటి బకాయిలు ఉన్నటువంటి ఎనిమిది వేల చిల్లర కోట్ల రూపాయలని మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య తీర్చడం జరిగింది. అలాగే నిరంతరం తొమ్మిది గంటల విద్యుత్ కోతలు ఉండకుండా రైతాంగానికి కరెంటు ఇవ్వాలి అనే ఉద్దేశంతో పదిహేడు వందల కోట్ల రూపాయలు పెట్టి టవర్స్ అన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే ఛార్జీలు పెంచడం, అలాగే ఆయన హయాంలో ట్రాన్స్పోర్ట్ కానీ దీనికి కానీ యాభై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులిచ్చి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరికీ కూడా చూసినటువంటి పరిస్థితి మనం చూసాం. కానీ ఈరోజు పదిహేను వేల కోట్ల రూపాయలు ట్రూ అప్ ఛార్జెస్ పేరు మీద ఎన్నికలలో నేను అధికారంలోకి వస్తే పెంచను, పైగా తగ్గిస్తాను అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన మాటలకు ఆయనే తూట్లు పొడిచారు అని చెప్పని ఈ సందర్భంగా మనం చెప్పచ్చు. దీంతో దీంతో పాటు మళ్ళీ నిన్న కాక మొన్న ఒక కుంభకోణం, స్కామ్, చీకటి ఒప్పందం బయటపడింది. అదేంటనంటే యాక్సిస్ ఎనర్జీతో నాలుగు రూపాయల అరవై పైసలు గతంలో సెకీతో జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందం చేసుకుంటే రెండు రూపాయల నలభై పైసలుతో చేసుకుంటే భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని రైతుల అవసరాలని, వినియోగదారుల అవసరాలని, ప్రజల యొక్క అవసరాలని దృష్టిలో పెట్టుకుని ఆయన దాంతో ఒప్పందం చేసుకుంటే సెకీతో ఆ రోజు ఏం చెప్పారండి, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద మనుషులంతా కూడా పదిహేడు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, మన అవినీతి అమెరికా దాకా పాకిందని ఇలా మాట్లాడినటువంటి దుర్మార్గులంతా కూడా ఎక్కడున్నారు అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతా ఉంది.
ఏ రైట్, ఒక్క నిమిషం ఆపు, నేను చేస్తా.
ఈరోజు నువ్వు సెకీతో చేస్తే మేము చేసుకున్న దాన్ని అభ్యంతరం వ్యక్తం చేశాం. ఈరోజు మీరు యాక్సిస్ ఎనర్జీతో చేసుకున్నటువంటి ఒప్పందం మూలంగా ప్రతి నెల ప్రతి సంవత్సరం కూడా నాలుగు వందల కోట్లు అంటే ఈ పదకొండు వందలు పదకొండు వేల కోట్ల రూపాయలు భారం ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద, విద్యుత్ వినియోగదారుల మీద, అలాగే ప్రజల మీద భారం పడతాం. దీనికి సమాధానం చెప్పాలి. మంత్రులు మాట్లాడరు, ఎమ్మెల్యేలు మాట్లాడరు, లేకపోతే సీఎం ముఖ్యమంత్రులు మాట్లాడరు, ఉప ముఖ్యమంత్రులు మాట్లాడరు, అధికారులు మాట్లాడరు. ఎవరు ప్రజలకు సమాధానం చెప్పరా? ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి మాట ఏంటి? ఎన్నికల్లో మీరు విద్యుత్ ఛార్జీలు పెంచను, కావాలంటే ఇంకా తగ్గిస్తాను అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు పది నెలల కాలంలో ట్రూ అప్ ఛార్జెస్ పేరు మీద, ఇతర ఛార్జెస్ పేరు మీద పదిహేను వేల కోట్ల రూపాయల భారాన్ని మోపి ఈరోజు మళ్ళీ కొత్తగా పీపీఏ ద్వారా యాక్సిస్ ఎనర్జీతో పీపీఏ చేసుకోవడం ద్వారా ఎనిమిది నాలుగు అరవై పైసలకి కొన్నారు అని అంటే ఎంత మోసం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో కరెంటు విషయంలో. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం దొంగల దోపిడీగా తయారయ్యారు. ఎందుకంటే ఆయన గతంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే కంపెనీతో పీపీఎల్ చేసుకోవడం జరిగింది. ఈరోజు నాలుగు అరవై పైసలు అయితే ఆ రోజు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు కూడా కొన్నారు. పైగా చట్టాల్లో మళ్ళీ వచ్చేటటువంటి ప్రభుత్వాలు ఏవి కూడా ఈ నిర్ణయాన్ని మార్చుకోకుండా చేసినటువంటి పరిస్థితి చూసాం. కాబట్టి వేల కోట్ల రూపాయలు కరెంటు మీద కుంభకోణం జరుగుతుంది. సామాన్యులు రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి వాళ్ళు, పరిశ్రమలు, లేకపోతే కమర్షియల్, లేకపోతే గృహ అవసరాలు, వీరందరికీ కూడా చాలా ఇబ్బందికరంగా మారినటువంటి పరిస్థితిలో బాధ్యత కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా పోయి ప్రధానంగా రెండు ట్రూ అప్ ఛార్జెస్, దాంతోపాటు ఇతర ఛార్జెస్ని తగ్గించాలి అని ఇమీడియట్గా దాన్ని తగ్గించాలని చెప్పి కోరడం జరిగింది. దీంతోపాటు యాక్సెస్ ఎనర్జీతో మీరు చేసుకున్నటువంటి చీకటి ఒప్పందాన్ని, కుంభకోణాన్ని రద్దు చేయాలి అని చెప్పని ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున, మరీ ముఖ్యంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ప్రజల తరఫున ప్రభుత్వాన్ని కోరుతూ ఎస్సీ గారి ద్వారా పంపించాం. లేదంటే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాము. గడప గడపకి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తే ప్రతి గడపకి కూడా భారాల్ని జగన్ మన చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం మోపుతుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రద్దు చేయాలి యాక్సెస్ ఎనర్జీతో జరిగినటువంటి ఒప్పందాన్ని అని చెప్పి డిమాండ్ చేస్తాం.